ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు రామారావు గారు ఏదైతే ఈ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి ఎత్తు మీద కానీ ఇట్లా ఆరోపణలు అవాస్తవాలు వస్తూ ఉన్నాయి, ఇందులో వాస్తవం ఎంత అనేది ప్రజల ద్వారా కూడా ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉందని ఏదైతే చెప్పారో వాస్తవం అధ్యక్ష. ఏదైతే ఈవేళ పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ రోజు 2019 ఎన్నికల సమయానికి 72% పూర్తయినటువంటి ప్రాజెక్టు ప్రభుత్వం కంటిన్యూ అయ్యి ఉంటే కనుక 2020కే ప్రాజెక్టు పూర్తయ్యి గోదావరి జలాలు అటు ఉత్తరాంధ్రకు ఇటు రాయలసీమకి ప్రవహించి ఉండేటువంటి అధ్యక్ష. అటువంటి పోలవరం ప్రాజెక్టును ముంచేసినటువంటి వాళ్ళు, అదేవిధంగా 100% పూర్తయినటువంటి డయాఫ్రమ్ వాళ్ళని ధ్వంసం చేసినటువంటి వాళ్ళు, అదేవిధంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి తమ విలువైనటువంటి భూములు త్యాగం చేసినటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 5 సంవత్సరాల్లో 19-24 మధ్య ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వనటువంటి వాళ్ళు కూడా ఈరోజు పోలవరం గురించి, పోలవరం ఎత్తు గురించి మాట్లాడేటువంటి అర్హత లేదనే విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాను అధ్యక్ష. అందులో పర్టికులర్గా ఏదైతే పోలవరం ఎత్తు ఏదైతే ఉందో, మరి మనకేదో నోరుంది కదా అని వచ్చినటువంటి అబద్ధాలని పదే పదే చెప్పడం, ఏదైతే మనకి అవినీతి పత్రిక ఉంది కదా అని రోజు వ్యాసాలు రాసుకోవడం కాదు అధ్యక్ష. నేను ఈ సభ ద్వారా కూడా ప్రజలకు తెలియజెప్తూ ఉన్నా, పోలవరం ఎత్తు 41.15 మీటర్లని కానీ, పోలవరం ఎత్తు 45.72 మీటర్లని కానీ, పోలవరంలో ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అని కానీ 2019 మే ఎన్నికల ముందు వరకు కూడా ఎక్కడైనా ఉందా నేను అడుగుతూ ఉన్నా ఈరోజు. అంటే 2019 మే నెల ముందు వరకు కూడా ఎక్కడ కూడా ఫస్ట్ ఫేజ్ లేదు, సెకండ్ ఫేజ్ లేదు, 41 అని లేదు, 45 అని లేదు. ఓన్లీ పోలవరం ప్రాజెక్టు 45.72 అని మాత్రమే 2019 మే ఎన్నికల వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉంది అధ్యక్ష. ఇదన్నీ కూడా రికార్డ్స్, ఏదో మేము ఈరోజు అధికారంలో ఉన్నారని మేము మాట్లాడడం కదా, రికార్డ్స్ అది మీరు కూడా చెప్తూ ఉన్నా. ఎక్కడైనా 2019 మేకు ముందు ఎక్కడైనా ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అని 41, 45 అని ఎక్కడైనా రికార్డ్స్లో కానీ, మినిట్స్లో కానీ, ఎక్కడైనా లేఖల్లో కానీ, ప్రపోజల్స్ కానీ ఉంటే చూపించమని అడుగుతూ ఉన్నా. అంటే పదే పదే అబద్ధాలు చెప్పడమే అలవాటైనటువంటి పరిస్థితుల్లో ఇటువంటి ఆరోపణలు అధ్యక్ష. చాలా క్లియర్గా దానికి ఎవిడెన్స్ కూడా నేను చెప్తూ ఉన్నా. ఏదైతే 2019 ఫిబ్రవరి 18వ తారీఖు అధ్యక్ష, ఏదైతే technical advisory committee TAC committee 2019 ఫిబ్రవరి 18న 55,548 కోట్లకు ఆమోదం చెందింది అధ్యక్ష. ఆ రోజున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఆ రోజున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 55,548 కోట్లకు అక్షరాల మరి ఏదైతే టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ఆ రోజు ఆమోదం పొందినటువంటి రికార్డ్స్ అధ్యక్ష ఇవన్నీ కూడా. మరి అదేవిధంగా ఈ రికార్డును బేస్ చేసుకునే 2020 అంటే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వంలో కూడా 2020లో ఏదైతే దీన్ని బేస్ చేసుకుని మరి ఆ రోజు కూడా చాలా క్లియర్గా ఆర్సీసీ అంటే రివైజ్డ్ కాస్ట్ ఎస్టిమేషన్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా 47,617 కోట్లకు ఆమోదించారు అధ్యక్ష. అంటే 2020 వరకు కూడా ఎక్కడ కూడా ఫేజ్ 1 ఫేజ్ 2 అని కానీ 41 45 అని లేదు అధ్యక్ష. మరి ఎప్పుడు వచ్చింది 41 45 లేదంటే ఏదైతే ఫేజ్ 1 ఫేజ్ 2 ఎప్పుడు వచ్చింది అని అంటే 10/1/2022 అధ్యక్ష. 10/1/2022 అధ్యక్ష. ఎవరున్నారు అధ్యక్ష ఆ రోజు ముఖ్యమంత్రి? ఎవరున్నారు అధ్యక్ష ఆ రోజున్న ప్రభుత్వం? ఇదిగో సార్ డాక్యుమెంట్ 10/1/2022 ఆ రోజు ఉన్నటువంటి government of Andhra Pradesh special chief secretary Aditya Das ఆ రోజు పీపీఎస్ సిఈఓకి లెటర్ రాశాడు అధ్యక్ష. 41.15 మీటర్స్కు ఫస్ట్ ఫేజ్గా 10,911 కోట్లు ఇస్తే మాకు పాక్షిక ప్రయోజనాలు చేకూరుతాయని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన లెటర్ అధ్యక్ష. దీనికి ముందు ఎక్కడైనా 41 అనేది రికార్డ్స్లో లేదు అధ్యక్ష ఎప్పుడు కూడా. దీన్ని బేస్ చేసుకునే తర్వాత 4/5/23 అధ్యక్ష ప్రిన్సిపల్ సెక్రటరీ మళ్ళీ పీపీఎస్ సిఇఓకి రాశాడు అధ్యక్ష. ఏదైతే ఫేజ్ 1 41.15కి వెంటనే పర్మిషన్ ఇవ్వండి, మాకు లేట్ అవుతుందని చెప్పాడు అధ్యక్ష. మరి అదేవిధంగా తర్వాత మరి ఏదైతే మరి ఇదే పోలవరానికి సంబంధించి 28/5 23/5/23 అధ్యక్ష. మరి ఏదైతే సిఈ సుధాకర్ బాబు అధ్యక్ష ఆ రోజు 16,870 కోట్లకు అంచనా వ్యయం పెంచామని చెప్పి ఈ యొక్క ఫస్ట్ ఫేజ్కి ఆయన మళ్ళీ లెటర్ రాశాడు అధ్యక్ష. మరి అదేవిధంగా ఏదైతే 5/6/23 అధ్యక్ష, వాస్తవాలు చెప్తుంటే అంగీకరించే పరిస్థితులు లేరు, సభాపూర్వకంగా ప్రజలకు తెలియజేస్తున్నారు. ఎందుకంటే గౌరవ సభ్యుడు అడిగారు ఏదైతే పోలవరం గురించి పోలవరం ఎత్తు మీద అవాస్తవాలు అబద్ధాలు ఎన్నో ప్రచారం అవుతున్నాయి, ఇందులో వాస్తవాలు ఎంతో నిగ్గు తెలుసుమని గౌరవ సభ్యుడు అడిగారు. దాని మీద నేను సమాధానం చెప్తున్నా. ఇందులో నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా నిజం లేకపోతే మాట్లాడచ్చు అధ్యక్ష. ఏదైతే 5/6/2023 అధ్యక్ష ప్రిన్సిపల్ సెక్రటరీ పీపీఏ అధ్యక్ష ఈయన కూడా 41.15 మీటర్లకి 17,144 కోట్ల అధ్యక్ష, ఇది రివైజ్డ్ కాస్ట్ అని చెప్పేసి ఇచ్చాడు అధ్యక్ష. అదేవిధంగా 2/8/23 అధ్యక్ష ఆ రోజు ఉన్నటువంటి సిఈ సిడబ్ల్యూసికి ఒక లెటర్ రాశాడు అధ్యక్ష. ఏదైతే 37,059 కోట్ల రూపాయలకు ఆమోదం పొందమని అధ్యక్ష. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ రికార్డులన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే ఈవేళ ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఫస్ట్ ఫేజ్ అని వచ్చింది 2022 నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, నాటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నుంచే తప్ప 2019 మేకు ముందు ఎక్కడా కూడా ఫేజ్ 1 కానీ ఫేజ్ 2 కానీ 41 కానీ 45 కానీ లేదు అనేటువంటి వాస్తవాన్ని సభాపూర్వకంగా విత్ రికార్డ్స్ ద్వారా చూపిస్తున్నాను అధ్యక్ష. వాళ్ళకు కూడా ఏమైనా రికార్డులు కావాలంటే రికార్డులు వాళ్ళ లీడర్ కూడా పంపిస్తాను అధ్యక్ష. అదేవిధంగా రెండవది అధ్యక్ష, ఏదైతే ప్రశ్నలు మరి ఏదైతే ఈ యొక్క పోలవరం మరి లెఫ్ట్ కెనాల్ గురించి గౌరవ సభ్యులు కూడా అడిగారు అధ్యక్ష. లెఫ్ట్ కెనాల్ ఏదైతే ఉందో మరి గత 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి పని కానీ ఒక్క అరబస్తా సిమెంట్ కానీ పనిచేయలేదు అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి,
మళ్ళీ తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి క్షేత్ర పరిన పోలవరంకి వెళ్లారు ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా లెఫ్ట్ కెనాల్కి వెళ్ళి ఆయన కూడా చెప్పారు, 2025 జూలైకి ఏదైతే పోలవరం పూర్తయ్యే లోపుగా అక్కడ పుష్కర పురుషోత్తపట్నం ఎత్తిపోతల నుంచి కనీసం ఒక 6,000 7,000 క్యూసెక్కుల నీరైనా ఉత్తరాంధ్రకు తీసుకెళ్లాలని చెప్తే మరి దాని మీద 1650 కోట్ల రూపాయలతోటి మరి అన్ని కూడా మరి కాంట్రాక్టుల టెండర్లు పిలిచాము అధ్యక్ష.
కూర్చోండి, ప్లీజ్
ఆల్రెడీ పనులు ప్రారంభించాం. ఏదైతే ఆ లెఫ్ట్ కెనాల్ కూడా రేపు 2025 జూన్ కల్లా పూర్తి చేసి ఉత్తరాంధ్రకు నీళ్లు తీసుకెళ్తామని చెప్పి కూడా సభాపూర్వకంగా కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి,
అదేవిధంగా గౌరవ వెంకటేశ్వర గారు కూడా మరి ఏదైతే ప్రాజెక్టు నిర్వాసితుల కుటుంబాల గురించి అడిగారు అధ్యక్ష.
ప్లీజ్
ప్రాజెక్టు నిర్వాసితుల కుటుంబాలు అడిగారు అధ్యక్ష. ఆ నిర్వాసితుల కుటుంబాలు కూడా మరి ఏదైతే ఫేజ్ 1కు సంబంధించి మరి వెంకటేశ్వర గారు అడిగారు అధ్యక్ష. నిర్వాసితుల కుటుంబాలు వచ్చి ఫేజ్ 1 వచ్చి అంటే ఏదైతే 41.15 ఫస్ట్ ఫేజ్కి వచ్చి మరి 38,060 కుటుంబాలు ఉన్నాయి అధ్యక్ష. అదేవిధంగా ఫేజ్ 2 వచ్చి 41.5 నుంచి 45.72 వరకు చూస్తే 58,600 కుటుంబాలు ఉన్నాయి అధ్యక్ష. మొత్తం కుటుంబాలు 96,660 కుటుంబాలు ఉన్నాయి అధ్యక్ష. ఇప్పటి వరకు కూడా 12,797 కుటుంబాలని షిఫ్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. ఇక్కడ వెంకటేశ్వరరావు గారు కూడా దయ ఉంచి ఆయన కూడా గమనించమని, ఏదైతే ఆ నిర్వాసితులకి 2016లో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్వాసితులకి 1000 కోట్లు ఇచ్చాడు అధ్యక్ష. మళ్ళీ 2025లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా మొన్న 900 కోట్లు ఇచ్చారు అధ్యక్ష.
ప్లీజ్
2019, 2024 5 సంవత్సరాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి ఆ నిర్వాసితులకు ఒక్క రూపాయి ఇవ్వలేదు అధ్యక్ష, ఒక్క రూపాయి ఇవ్వలేదు అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్. ఓకే కూర్చోండి. ఓకే ఓకే ఓకే.
ధన్యవాదాలు.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు.
సార్, ప్రశ్నోత్తరాలలో తమరు ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ప్రశ్న వాళ్ళే వేస్తున్నారు, సమాధానానికి వచ్చి ప్రశ్నకి ఆన్సర్ కాకుండా ఏంటి గత స్మృతుల్ని, వాళ్ళ గొప్పల్ని, వాళ్ళ తాలూకా వీడిని లేనివన్నీ ఫ్యాబ్రికేట్ చేస్తూ చెప్పుకొస్తున్నారు అధ్యక్ష. సూటిగా ప్రశ్న అడుగుతున్నాము, సూటిగా మీరు పోలవరం ఎత్తుని తగ్గిస్తున్నారా లేదా?
తగ్గిస్తారా లేదని అడుగుతున్నప్పుడు దానికి సమాధానం చెప్పలేదు కదా అధ్యక్ష. దాని వాళ్ళు ఏం చెప్తారు? 20 వినండి మరి, వినండి మరి చెప్తుంది మీరు చెప్పిన సమాధానమే, మీరు చెప్పిన సమాధానమే. నేనేం ఫ్యాబ్రికేట్ చేయట్లేదు. I'm not fabricating any issue.
LOP గారు,
I'm not fabricating any issue. మీ నోటి వచ్చిన మాట రికార్డులో చూసుకోండి, రికార్డులో చూసుకోండి. నేనేమైనా కూర్చొని మరి చెప్తాను, కూర్చొని మాట్లాడేయండి మంత్రి గారు, మంత్రి గారు మాట్లాడేయండి.
మినిస్టర్ గారు చెప్పను, కూర్చోండి కూర్చోండి, తర్వాత మాట మీరు చెప్తురు కానీ చెప్తురు కానీ చెప్తురు కానీ ఎల్ఓపి గారు చైర్కి చెప్పండి, మీరు వాళ్ళతో కాదు మాట్లాడి.
I'm in my legs. నేను మాట్లాడేయండి, తర్వాత మీరు మాట్లాడండి. నేను ఏంటి వాస్తవంగా ఆయన చెప్పింది ఏంటి సార్?
ఎల్ఓపి గారు,
22వ సంవత్సరంలో 2022వ సంవత్సరంలో ఫస్ట్ ఫేజ్లోకి ఆ డబ్బును రిలీజ్ చేయమని చెప్పి అప్పుడు ప్రభుత్వం ఆదిత్యనాథ్ దాస్ గారు సెక్రటరీగా ఉంటూ లేఖ రాశారని చెప్పారు. ఎస్, ఆ డబ్బు ఇవ్వండి, ఇది దాని తర్వాత అది కంటిన్యూ అవుతుంది అని చెప్పారు. ఇప్పుడు మేము అడుగుతుంది స్టేట్ కోసం, ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో, సంప్రదించిన తర్వాత ఉన్న సమాచారం ఏంటంటే, రాష్ట్ర ప్రజలకు అందరికీ ఆందోళన ఏంటంటే, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో మా ప్రజలకి, అలాగే రాయలసీమ ప్రజలకి ఏదైతే ఎత్తు తగ్గిస్తే రాబోయే ఇందాక విద్యుత్ శాఖ మంత్రి గారు ఏదైతే మాట్లాడారో 900 మెగావాట్ల విద్యుత్ ఇస్తున్నారో, లేకపోతే రాయలసీమకు వచ్చి మిగిలిన జిల్లాలు వెళ్ళాలన్నారో, మా సుజుత్సవం తవ్వాలన్నారో, వీటికి అన్నిటికీ ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి తగ్గిస్తున్నారా లేదా? తగ్గించలేదు చెప్పండి. Yes, record fine, no issue. అదే ఆ మాట చెప్పండి అంతే. మేము అడుగుతుంది స్ట్రైట్ కోసం, అంతేగాని దానికి ఉపద్ఘాతాలు మా చరిత్రది. మీ సార్ పోలవరం అంటే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు జ్ఞాపకం వస్తారు. నేను వెళ్ళాను దానికి ఫౌండేషన్ చేసినప్పుడు I'm the man. ఆ మహా అద్భుతమైన కార్యక్రమంలో నాకు పాల్గొనే అవకాశం భగవంతుడు నాకు ఇచ్చాడు. మేము మార్చారు రైట్. ఏంటి వీళ్ళు వచ్చి ఏం చెప్తారు సార్ వీళ్ళు? అయినా సరే దానికి వెళ్ళలేను, దానికి వెళ్ళట్లేదు. ఆ గొప్పలు మేము చెప్పుకోలేదు. కానీ ఇవాళ సూటిగా ప్రభుత్వం ఎత్తు తగ్గిస్తుందా, ప్రభుత్వం ఎత్తు తగ్గించట్లేదా సమాధానం చెప్పండి.
మంత్రి గారు
Okay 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 okay. అధ్యక్ష, చాలా క్లియర్గా ఇప్పుడే చెప్తూ ఉన్నారు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు.
ప్లీజ్ ప్లీజ్.
మరి నేను అడుగుతూ ఉన్నా, మీకు ఆ రోజు మరి 151 సీట్లు ఇచ్చారు, 50% ఓట్లు ఇచ్చారు, 14 నుంచి 19 దాకా ముఖ్యమంత్రిగా మరి ఉన్నారు. మరి ఎందుకు ఆ రోజు 72% పోలవరాన్ని యాజ్ ఏ రికార్డ్ చెప్తూ ఉన్నాయి, నేను చెప్పట్లా, యాజ్ ఏ పీపీ చెప్తుంది, సిడబ్ల్యూ చెప్తుంది, 2019కి 72% పూర్తయిందని. మరి 72% పూర్తయినటువంటి ప్రాజెక్టుని మళ్ళీ అదే రికార్డ్ చెప్తున్నాయి, 19-24 మధ్య కేవలం 2% మాత్రమే పూర్తయ్యాయని. మరి ఎందుకు 5 సంవత్సరాలు అవకాశం ఇస్తే ఎందుకు చేయలేదు అధ్యక్ష?
వాళ్ళు ఎవరైతే నీటిపారుదల శాఖ మంత్రులు, నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నాను అధ్యక్ష, ఆ రోజునటువంటి ఇద్దరు మంత్రులు కూడా చెప్పారు. ఒకళ్ళు చెప్పారు, ఒక మంత్రి ఏది హాఫ్ పర్సెంటా ఫుల్ పర్సెంటా అని ఆయన భాషలో ఆయన ఒక మంత్రి చెప్పాడు, అది ఇంకొక మంత్రి చెప్పాడు. ఈ పోలవరం ప్రాజెక్ట్ ఎవరికీ అర్థం కాదు, ఎందుకంటే నాకే అర్థం కాలేదు కాబట్టి ఇది ఎప్పుడు పూర్తవుతుందో తెలియదని ఇంకో మంత్రి చెప్పాడు అధ్యక్ష. వీళ్ళకి 5 సంవత్సరాలు అధికారం ఇస్తే వీళ్ళు చెప్పింది అదే అధ్యక్ష. కానీ ఈ రోజు చాలా క్లియర్గా మళ్ళీ మళ్ళీ నేను బొత్స సత్యనారాయణ గారు కూడా చెప్తూ ఉన్నాం, గత మీటింగ్లో కూడా చెప్పాం, మళ్ళీ చెప్తూ ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి స్కీము నదుల అనుసంధానం. ఆ నదుల అనుసంధానం అవ్వాలనంటే ఖచ్చితంగా పోలవరం అనేది ప్లస్ 45.72 మీటర్స్కే పోలవరం నిర్మాణం పూర్తవుతుంది. ఆ ప్లస్ 45.72కి పోలవరం నిర్మాణం పూర్తి చేసి ఆ గోదావరి జలాలు వాళ్ళ మరి ప్రభుత్వం ఇవ్వలేకపోయినా ఉత్తరాంధ్రకు మేము నీళ్లు తీసుకెళ్ళిస్తాం, అదేవిధంగా వాళ్ళ రాయలసీమకు కూడా మేము నీళ్లు ఇస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
ఓకే మంత్రి గారు, please please please. Question number కూర్చోండి. Question number 13810, minister for social.